హలో ఫ్రెండ్స్, నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీ ముందుకైతే ఒక బ్యూటిఫుల్ 3 BHK flat video తీసుకొచ్చాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా. పూర్తి వివరాలు వీడియోలోనే తెలియచేస్తాము. ఈ ప్రాపర్టీ లొకేషన్ ఎక్కడ, ఎంత ఎస్ఎఫ్టీ అవన్నీ కూడా తెలియచేస్తాము. అండ్ మీకు ఒక లగ్జూరియస్ 3 BHK flat అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి.
కేవలం రెండు ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్స్ లో మాత్రమే ఉన్నాయి.
ఒక డీసెంట్ లుక్తో అయితే, ఒక ఎలిగెంట్ డిజైన్తో అయితే టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్లైవుడ్ మీద సన్ గ్లాస్తో అయితే ఒక బ్యూటిఫుల్ అండ్ అట్రాక్టివ్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది. అండ్ ప్రతి ఫ్లాట్ కూడా ఇండిపెండెంట్గా ఉంటుందండి. అండ్ పనమ్మాయి ఎవరైనా వచ్చినా బయట నుంచి వచ్చేలాగైతే ప్రొవిజన్ ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డైనింగ్ దగ్గర వాష్ బేసిన్ అక్కడ ప్రొవైడ్ చేస్తారండి. అండ్ ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ అయితే మీరు చూస్తున్నారు, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ చూస్తున్నారు, పైన సీలింగ్ కూడా డిఫరెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఒక ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే మీకు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చి ఓపెన్ టైప్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ విధంగా అయితే ప్రొవైడ్ చేశారండి. And colour combinations orange and white colour కాంబినేషన్స్తో. And dining కూడా సపరేట్గా వచ్చిందండి. అండ్ డైనింగ్ స్పేస్ కూడా సపరేట్గా వచ్చింది. అండ్ ఇందాక మనం చెప్పుకున్నట్టు పనమ్మాయి ఎవరైనా వచ్చినా కానీ బయట నుంచి వచ్చే విధంగా ఈ విధంగా ప్రొవిజన్ ఇచ్చారండి. అక్కడ గేట్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసుకుంటే పనమ్మాయి ఎవరైనా వచ్చినా బయట నుంచి బయట వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా అయితే ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ చాలామంది ఇలాంటి ప్రాపర్టీస్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి. టోటల్ 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. అండ్ ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి రామవరప్పాడులో వస్తుందండి. కరెన్సీ నగర్ ఆనుకొని ఉంటుంది. కేవలం ఒక రోడ్డు మాత్రమే అడ్డండి. ఏరియా కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా డెవలప్ అవుతుంది. అండ్ ఇక్కడ సైట్ కాస్ట్ కూడా చాలా రేట్ ఎక్కువ అండి. అండ్ ఆయుష్ హాస్పిటల్స్కి అయితే కేవలం ఒక 700 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి. అండ్ ఆయుష్ హాస్పిటల్ దగ్గర నుంచి నడిచి వచ్చే అంత దగ్గరలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనకి కిటికీలు కానీ గుమ్మాలు కానీ మొత్తం కూడా గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఒక decent and luxurious 3 BHK flat మీరు చూస్తున్నారు. టోటల్ కార్ పార్కింగ్తో కలిపి 1900 SFT with car parking అండి. కార్ పార్కింగ్తో 1900 SFT వస్తుంది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ఫుల్ వాల్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఒక మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. అండ్ చూస్తున్నారు, చాలా బిగ్ సైజ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. మూడు అటాచ్డ్ టాయిలెట్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. And flat facing east facing ఉంటుంది. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనకి ఈ విధంగా అయితే బాల్కనీ ఇచ్చారండి. ఇది రోడ్ సైడ్ బాల్కనీ ఈ విధంగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బాల్కనీలు కూడా డబ్ల్యూపీసీ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. మొత్తం కూడా సీలింగ్ లైట్స్ ఇచ్చేసి. అండ్ ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. కేవలం మూడు ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1450 SFT plinth area వస్తుందండి. 1450 SFT plinth ఏరియాతో ఉన్న ఈ ఫ్లాట్ అయితే ల్యాండ్ షేర్ వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. 50 గజాలు ల్యాండ్ షేర్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ దీని రేట్ అయితే వుడ్ వర్క్తో కలిపి మీరు ఏదైతే చూస్తున్నారో ఈ విధంగా టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వుడ్ వర్క్ చేసిన ఫ్లాట్, మోడల్ ఫ్లాట్ లాగా అయితే రెడీ చేశారు ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, సెకండ్ బెడ్రూమ్లో నుంచి కూడా బాల్కనీ కనెక్టివిటీ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఫ్రెంచ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా వచ్చి 33 ఫీట్ రోడ్ ఉంటుంది. అండ్ సెకండ్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి.
అండ్ దీని రేట్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారండి. రేట్ కూడా తగ్గించే చెప్తున్నారు. అండ్ ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందండి. తప్పకుండా రేట్ అయితే మాట్లాడొచ్చు.
అండ్ సెకండ్ బెడ్రూమ్లో ఈ విధంగా ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ సెకండ్ బెడ్రూమ్లో అయితే మనకి ఆ కబోర్డ్స్లో నుంచి ఒక కాట్ లాగా కూడా ప్రొవైడ్ చేశారండి. మంచం లాగా కూడా మనం కిందకి తీసి యూజ్ చేసుకునే విధంగా అయితే ఇచ్చారు. అండ్ ఈ విధంగా ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి. అండ్ సీలింగ్ లైట్స్ కూడా డిఫరెంట్ లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ రామవరప్పాడు ఏరియాలో వస్తుంది. కరెన్సీ నగర్ ఆయుష్ హాస్పిటల్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చి థర్డ్ బెడ్రూమ్ అండి. అండ్ థర్డ్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్ కూడా వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. వెంటిలేషన్ అయితే బాగుంటుంది. అండ్ ఇదండి ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. Thank you, thank you so much.